హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన వాక్కాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఈ సీజన్లో దొరికే వాక్కాయలతో చాలా ఈజీగా వాక్కాయ పప్పు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇక ఆలస్యం చేయకుండా వాక్కాయ పప్పు తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లోకి ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. ఇలా పచ్చిశనగపప్పు వేయడం వల్ల పప్పు రుచి చాలా బాగుంటుందండి. ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని తర్వాత పప్పు కలిసిన కప్పుతోనే 3 కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఈ పప్పుని ఒక 10 నిమిషాలు నాననివ్వండి. పప్పు ఇలా నానడం వల్ల ఈజీగా ఉడుకుతుంది. అందులోనూ పచ్చిశనగపప్పు వేసాం కదా, సో కంపల్సరీ నానబెట్టుకోవాలి, లేదంటే పులుపు వల్ల పచ్చిశనగపప్పు నానదనమాట. పప్పు నానేలోపు వాక్కాయని శుభ్రంగా కడిగి తీసుకోండి. చూసారా, వాక్కాయలు అంటే ఇలా చిన్న సైజు ద్రాక్ష పళ్ళులాగా ఉంటాయన్నమాట. వీటిని సగానికి కట్ చేసి లోపల ఇలా గింజ ఉంటుందండి, ఈ గింజని తీసేయాలి. ఇలా గింజని తీసేసి 2-3 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా గింజను కంపల్సరీగా తీసేయాలండి, లేదంటే పప్పు బాగా వగరుగా అయిపోతుందన్నమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. సో 15 నిమిషాల తర్వాత ఇందులోకి పప్పు కొలిచిన కప్పుతోనే 2 కప్పులు వాక్కాయ ముక్కలు వేస్తున్నాను. అంటే తీసుకున్న పప్పుకి డబల్ క్వాంటిటీకి ఈ ముక్కలు వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. పులుపు కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోండి, పప్పు కారంగా బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువ ఉన్న మిరపకాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చి కుక్కర్ స్ట్రీమ్ అంతా కూడా పోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసి మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఈ పప్పుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 5-6 వెల్లుల్లి రేకులు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకుని అలాగే కొద్దిగా ఇంగు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదైతే ఆప్షనల్. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుని తర్వాత ఇందులోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పప్పును వేసుకుని ఇది దగ్గర పడిగేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలండి. అలాగే ఇందులో చివరిగా మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా కూడా ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి.
చూసారు కదా, కొద్దిగా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసి తీసుకుందాం. ఇంతేనండి, వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా అసలు ఎంత కమ్మగా ఉంటుందో చెప్పలేము. సో మీకు కూడా వాక్కాయలు మార్కెట్లో దొరికితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో, నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.